నమస్తే, welcome to BhaktiOne. ప్రస్తుతం మనతో జ్యోతిష్య సంఖ్యాశాస్త్రవేత్త రెహమాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా అమ్మా.
సార్, నార్మల్గా ఇప్పుడు మీరు జ్యోతిష్య సంఖ్యాశాస్త్రవేత్తలో ఏ ఏ శాస్త్రాలు యూజ్ చేస్తారు? ఇవి ప్రజలకి ఎలా ఉపయోగపడతాయి?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఈ ఆస్ట్రాలజీ చార్ట్ అనేటువంటిది అద్భుతమైన విషయాలు తెలియజేస్తుంది. ఎవరికైనా 40 ఏళ్ళు వచ్చి పెళ్లి కావట్లే అంటే ఎందుకు రీజన్ అనేది ఆస్ట్రాలజీ చార్ట్లో చెప్పేసిద్ది.
ఓకే.
అలానే పెళ్ళయ్యి డిస్టర్బెన్సెస్ ఉన్నాయంటే కూడా ఆస్ట్రాలజీ చార్ట్ చెప్పేసిద్ది, వీళ్ళకి మ్యారిటల్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయని.
ఓకే.
లేదు పెళ్ళయి సంతానం కలగటం లేదంటే కూడా చెప్పేస్తుంది. అంటే అన్ని అద్భుతమైన విషయాలను చెప్తుందమ్మా. 80 to 90% మిగిలింది భగవంతుడి చేతుల్లో ఉంటుందని ఇంతకుముందు గురించి కూడా మాట్లాడుకున్నాం. ఎక్స్ట్రాడినరీ టైంలో వాళ్ళు చేసే పాపపుణ్యాన్ని బట్టి, భగవంతుడిని వాళ్ళు పూజించే దాన్ని బట్టి, ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదాన్ని బట్టి కొన్ని జరగవచ్చు. కానీ జాతక చక్రం ప్రకారమే అన్నీ జరుగుతాయి. అందుకని మన దేశం ప్రపంచ దేశాల్లో నెంబర్ 1 అయినటువంటి మన దేశం ఇప్పటికి కూడా ఆస్ట్రాలజీ న్యూమరాలజీనే బేస్ అవుతుంది.
అవును.
టైం కూడా ఫాలో అవుతుంది. మీకు తెలియదమ్మా, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, సైంటిస్టుల లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏమన్నా ఇల్లు కొనుక్కో అంటే ఏ డేట్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని కూడా అడిగే రోజులు అయిపోయినాయి.
ఓకే.
ప్రతి దానికి జాగ్రత్తలు, ప్రతి దానికి జాగ్రత్తలు అలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు కాబట్టి మన దేశం ఇంకా నెంబర్ 1 కంట్రీగా అలా వెలుగొందుతుంది. ఏమైతే అది అయింది అని చెప్పి చేస్తే కుదరదు. సో ఇలా ఆస్ట్రాలజీ చాలా అద్భుతమైన విషయాలను తెలియజేసేది కాబట్టి దాన్ని మనం ఫాలో అవుతూ న్యూమరాలజీ ప్రకారం పేరులో నెగిటివ్ నెంబర్ ఉండకూడదమ్మా. పాజిటివ్ లేకపోయినా బాధ, మనం పరిగెత్తకపోయినా పర్లా, జ్వరం ఉండకుండా ఉంటే బాగుంటుంది కదా.
ఓకే. అవును.
అలా నెగిటివ్ నెంబర్స్ లేకుండా చూసుకోవాలి. అలా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ.
ఓకే.
పామిస్ట్రీ అని ఒక అద్భుతమైన విషయం. చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, టైం ఆఫ్ బర్త్ ఉండదు. ఒకవేళ ఉన్నా చెయ్యి చూసి చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏంది, ఫారెన్ వెళ్తామా లేదా, ఇల్లు కట్టుకుంటామా లేదా, ఇదే కదా.
అవును.
చెయ్యి చూస్తే అద్భుతంగా చెప్పొచ్చమ్మా. అసలు ఎన్ని ఇళ్ళు ఉన్నాయో చెప్పొచ్చమ్మా, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయో కూడా చెప్పవచ్చు. అంటే పెద్దదా చిన్నదా అని ఉంటాయి కదా, ఇందిరమ్మ ఇల్లా లేకపోతే ఏంది అనేది కూడా చెప్పేవచ్చు. ఇలా పామిస్ట్రీ చాలా అద్భుతమైన సబ్జెక్ట్. ఇప్పుడు మనకు వచ్చా రాదా అనేది పక్కన పెడితే, ఇప్పుడు కొంతమంది చూసిన వాళ్ళు అనుకోవచ్చు, అంత గొప్పగా ఎట్లా చెప్తారు, అంత వీలయిద్దా అని. వాళ్ళకి హార్ట్ ఆపరేషన్ చేయడం కూడా రాదు, కానీ హార్ట్ ఆపరేషన్ చేసే వాళ్ళు చాలా చక్కగా చేసి మనుషులను బతికిస్తున్నారు కదా. ఈ విమర్శకులు ఎప్పుడూ విమర్శించుకుంటానే ఉంటారు, ఈ చేసేవాళ్ళు ఎప్పుడూ మంచి చక్కగా సక్సెస్ఫుల్గా చేసుకొని డెవలప్ అవుతానే ఉంటారు.
అవును.
సో చెయ్యి చూస్తాను నేను, ఫేస్ రీడింగ్ చూస్తాను. Face is the index of the mind అని అలా ఫేస్ చూడంగానే వాళ్ళు సింగిల్ పేరెంటా కాదా కూడా చెప్పొచ్చు.
ప్లస్ ఎడ్యుకేషన్లో ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు చెప్పొచ్చు. ఇలా ఫేస్ రీడింగ్, సిగ్నేచర్ అమ్మ, మెయిన్ సిగ్నేచర్. Signature is the అసలు నీ హెల్త్ ప్రాబ్లం ఎక్కడుందో చెప్పేసిద్ది, అసలు నీకు కేసులు ఏమన్నా ఉంటే చెప్పేసిద్ది, అసలు నీ లైఫ్ అంతా కూడా చెప్పేసిద్ది సిగ్నేచర్. ఇవన్నీ నేను చూసి చెప్తాను కాబట్టి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తున్నాయి. జనం కూడా అలా నన్ను ఆదరిస్తున్నారు. అలా జరుగుతూ ఉన్నది. నమస్కారం.
నమస్కారం.